బాయ్ రా బండ, మళ్ళీ కలుద్దాం రా మళ్ళీ. మనోడు ఏదో చేసినాడు. సరే సర్లే. బస్ అయితే మనకి ఇప్పుడే తీసిర్రు, చూస్తున్నారు కదా. టూ ఫిఫ్టీ సి మన చర్లపల్లి నుండి. చూద్దాం. టికెట్ అయితే తీసేసుకున్నాం. ఫిఫ్టీ ఇచ్చాం, ట్వంటీ చేంజ్ ఇచ్చాడు. థర్టీ రూపీస్ అండి సికింద్రాబాద్. స్టార్ట్ అయినట్టుగా
సికింద్రాబాద్లో మనకైతే బస్సు అయితే ఆపిండండి. ఇక్కడే నేను దిగిన దిగైతే మన సిగ్నల్ దగ్గర నుండి అక్కడైతే రైడ్ తీసుకోవాలి.
బస్ దిగి అయితే నడుచుకుంటూ అట్లానే పోతున్నాం అండి.
నేనైతే వెళ్తున్నాను.
అక్కడ సిగ్నల్ కనిపిస్తుంది కదా. సికింద్రాబాద్ బస్ స్టాప్కి అయితే వచ్చినా నేను. బస్ స్టాప్ నుండి ఇంకా అలాగే ముందుకు వెళ్ళాలి. బస్ స్టాప్ నుండి అయితే ఇంకా అలా ముందుకు వెళ్ళాలి. జస్ట్ మిస్, బస్ వాడు అయితే మనకి ముందు ఆపిండు. ఇదేనండి Secunderabad bus stop. Bus stop నుండి అయితే అలా ముందుకెళ్తే మనకి లెఫ్ట్లో ఎంట్రీ ఉంటుంది, అక్కడ నుండి వెళ్దాం అండి. మన ఎంట్రీ మెయిన్ గేట్ నుండి ఎంట్రీ అవ్వచ్చు, కానీ ఇక్కడ నుండి కూడా ఎంటర్ అవ్వచ్చు. అదిగోండి మనకి ఇక్కడైతే పెట్టిర్రు బోర్డు అయితే, ఏ ఏ ట్రైన్ ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి చూపిస్తాను మీకు. ఎక్స్ప్రెస్ ఫిఫ్టీన్ ట్వంటీ అని చెప్పి, మరి ఏ ప్లాట్ఫామ్ మీద పడతాడో తెలియదు, చూడాలి. చూసినాక మీకు చెప్తాను. మనం అయితే ఎంటర్ అవుతున్నామండి స్టేషన్ లోపలికి. గేట్ నెంబర్ వన్ నుండి ఎంటర్ అవుతున్నాను నేను. మనమైతే ఇప్పుడు ఎక్సలేటర్ మీద సెకండ్ నెంబర్ ప్లాట్ఫామ్ మీద అయితే వెళ్తున్నామండి. సెకండ్ నెంబర్ ప్లాట్ఫామ్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఫలక్నుమా ఎక్స్ప్రెస్ వెయిటింగ్ అంట. నాకైతే టికెట్ వెయిటింగ్ లిస్ట్లో ఉంది, ఏదైనా ఎక్కొచ్చు. అయితే ఎస్ ఫోర్లో చూస్తున్నా అండి, అలానే ఉంది ట్రైన్ మొత్తం ఫుల్గానే ఉంది. ట్రై చేద్దాం, ఏదంటే అది ఎక్కుదామండి. ఇక మనకైతే సీట్ దొరకలేదు, చూద్దాం. అయితే మాట్లాడుతున్నాం, ఏదైనా ఒకటి చేద్దాం. ఇంకా మా లెక్కనే చాలామంది అయితే ఉన్నారండి. చూద్దాం దొరుకుతుందా లేదా, ఏమవుతుందా ఏంది. అయితే ఖాళీగానే ఉందండి ట్రైన్ అయితే, ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా, స్టార్ట్ అయితే తెలుస్తుంది మనకి. ఇప్పుడే మొహం కడుక్కున్నా అండి, మొత్తం వేడి వేడి ఉంది. మనకి సమ్మర్ రానే రాలేదు, సో వేడైతే మస్తుగానే ఉందండి అసలు. చూద్దామండి, ట్రై చేద్దాం. ఇంకా
మనకు వన్ అవర్ లేట్గా నడిచిందండి. ఇంకా నాకు వన్ అవర్ లేట్ ఉందని చెప్పి కొంచెం ఆకలేసి ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను.
స్టార్ట్ అయ్యి వన్ అవర్ అవుతుంది కానీ చూశారు కదా, చాలామంది అయితే క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉందండి అసలు. నైట్ అయితే ఎలా ఒకలా అడ్జస్ట్ అయిపోయి పడుకున్నామండి. పొద్దున్న ఒక వన్ అవర్ లేట్ అయింది ట్రైన్ మనకి. పొద్దున్న అయితే దిగిపోయామండి సిక్స్ థర్టీకి అట్లా మన శ్రీకాకుళం రోడ్లో దిగిపోయి అట్లా ఇంకా బయటికి వెళ్దామని చెప్పి నడుచుకుంటూ ఇక పోతూనే ఉన్నాను నేను. నాకైతే తల పట్టేసిందండి, ఇంకేం చేయలేకపోయినా నేనైతే. నిద్ర లేదు, ఏం లేదు, గోల గోల అండి అసలు. చూస్తున్నారు కదా శ్రీకాకుళం రోడ్లో ఎంతమంది దిగుతున్నారో, చాలా అంటే చాలా ఎక్కువ మంది దిగుతారండి శ్రీకాకుళం రోడ్లో. కానీ చూస్తున్నారు కదా రైల్వే పోలీసులు కొంచెం కంట్రోల్ చేస్తున్నారు, అక్కడ ఏదో అయినట్టుంది. ఇంకా అట్లనే మనం బయటికి వెళ్ళి ఆటో ఎక్కి ఇంటికి పోయి తినేసి స్లీప్ వేయాలండి. ఇంకా మన ట్రైన్ అయితే మనం వచ్చే ట్రైన్ అయితే వెళ్ళిపోయిందండి, ఫలక్నుమా ఎక్స్ప్రెస్. ఇప్పుడు అట్లనే దిగేసి నేను బయటకు వస్తున్నా. బయటకు వచ్చిన తర్వాత మనకి ఆటో స్టాండ్స్ అయితే ఉన్నాయండి. మనకి మ్యాక్సిమం పొద్దు పొద్దున కాబట్టి ఆటోలే ఉంటాయండి, ఆటోలోనే వెళ్ళాలి. మ్యాక్సిమం మన ఇంటికి వెళ్ళే దగ్గరికి వన్ థర్టీ రూపీస్ ఉంటుందండి. మన లక్ ఏంటంటే బయటికి రాగానే మనకి మన ఇంటి వరకు కాదు, సగం దూరం వరకు అయితే మనకి బస్సు అయితే దొరికిందండి. హిరమండలం వరకు అయితే మనకి బస్సు అయితే దొరికింది. బస్సులో అయితే వెళ్ళిపోయినాం, అది కూడా ఎక్స్ప్రెస్ అనమాట. బస్ దిగిన తర్వాత నేనైతే ఒక పూరి అలాగే ఉప్మా తీసుకున్నాను అండి, తిందామని చెప్పి.
పూరి ఉప్మా అయితే తీసుకున్నాం మనం.
తినేసిన తర్వాత మళ్ళీ మా ఇంటికి ఆటోలో స్టార్ట్ అయ్యాను నేను. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో దీన్ని వంశధార బ్రిడ్జ్, అదే ఆ వాటర్ వంశధార గొట్ట బ్యారేజ్ అంటారండి దీన్ని. చూస్తున్నారు కదా. ఇంకా వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను అండి, ఎక్కువ లేదు. ఇంకా ఇది అయిపోయినాక ఇంటికి వెళ్ళిపోయి పండుకొని నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.
నేనైతే మా ఇంటికి వచ్చానండి. ఇంకెంతే అండి వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతవరకు బాయ్ బాయ్.